హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. సో మేమందరం ఇప్పుడైతే సూర్యాపేట వెళ్తున్నామండి కోదాడ నుంచి. ఎందుకనంటే మా హ్యాపీగా ఆధార్ కార్డు కోసం వెళ్తున్నాం అనమాట. అయితే ఎందుకు ఇక్కడ చేయట్లేదా మీ దగ్గర అంటే, లేదు ఇక్కడ నెట్ ఓపెన్ అవ్వట్లేదంట, అందుకని చెప్పేసి మా వదిన ఆల్రెడీ మా లక్కీది తీయించింది ఆధార్ కార్డు. ఇంకా అక్కడికే వెళ్తున్నాము. ఫస్ట్ స్టార్ట్ అయ్యి వెళ్తుంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేస్తుంటారు, ఒకసారి వెళ్ళి అక్కడికి వెళ్ళి అడిగి అక్కడ చేయనంటే అప్పుడు వెళ్ళండి అంటే ఫస్ట్ అయితే ఇక చిలుకూరు వెళ్ళేసినాం.
ఇక్కడ దగ్గర చిలుకూరులో
వెళ్ళి అక్కడ అడిగితే అక్కడ ఏదో పెద్ద ప్రాసెస్ ఉందని పెద్ద ఎక్స్ట్రా చేసిండు అనమాట తను అక్కడ ఉండేట ఆయన. సర్లే వద్దులే రాజా అని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసినాం. ఇక వచ్చి సూర్యాపేట అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఫ్లైఓవర్ మీద అయితే ఉన్నాము.
ఇంకా
ఇంకా హ్యాపీది ఒక్కటే కాదు, నాది మా ఆయనది కూడా అప్డేటింగ్ చేయించుకోవాలి. ఎందుకంటే అప్పుడెప్పుడో చిన్నప్పుడు దిగిన ఫొటోసే ఉన్నాయన్నమాట. నల్లగొండ డిస్టిక్ ఆంధ్రప్రదేశ్ అని ఉంటాయి కదా, అవి అయితే ఉన్నాయి. నాదైతే మార్పించుకున్నా మ్యారేజ్ అయ్యాక, కాకపోతే నాది ఫోటో ఒక్కటి అప్డేటింగ్ లేదు. అందుకని ఇంకా నాది ఫోటో అప్డేటింగ్ కూడా చేయించుకుందానని వెళ్ళాం. కానీ తీరా అక్కడికి వెళ్ళాక అదిరిపోయే ట్విస్ట్ అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఆధార్ కార్డు అంటే తండ్రిదైనా తల్లిదైనా ఆధార్ కార్డు తీసుకొని చేస్తారు కాబట్టి హ్యాపీది కూడా.
ఫస్ట్ మనవి కరెక్ట్గా ఉండాలంట.
మా వారిదైతే ఆంధ్రప్రదేశ్ అని ఉంది, ఇంకా నాది తెలంగాణ ఉంది, అంత కరెక్ట్గానే ఉంది. కానీ నాది ఫోటో అప్డేటింగ్ లేదని నా ఫోటో అప్డేటింగ్ అయితే ఫస్ట్ అప్లై చేసిన. అది వచ్చిన 3 డేస్కి మళ్ళీ వెళ్ళాలి మేము సూర్యాపేట. వెళ్ళి అయితే మళ్ళీ హ్యాపీది ఆధార్ కార్డు అయితే చేయించాలి. ఇప్పుడు చాలా అర్జెంట్ అనమాట. స్కూల్లో కూడా అడుగుతున్నారు, ఎప్పటి నుంచో చేపిద్దానంటే అసలు ఇక్కడ నెట్ ఓపెన్ అవ్వట్లేదు అనే పాటే వాడుతున్నారు. కానీ అసలు వేరే ఆప్షన్ లేక ఇంకా అంత దూరం వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ వెయిటింగ్ అయితే చేస్తున్నాం. మా వదింది కూడా అప్డేటింగ్ పెట్టుకుంది, లక్కీది వచ్చింది కానీ లక్కీది నల్లగొండ అనమాట. నా లక్కీది కూడా చేయించాలి. మాటింది కూడా అప్డేటింగ్ పెట్టింది. కానీ ఇక్కడ మా పాప చేసే అల్లరి అంతా ఇంత కాదు. పక్కనే లిఫ్ట్ ఉంది కదా, ఆ లిఫ్ట్ పోతుంటే అది పైకి పోయినప్పుడు మూతుకుంటుంది, కిందికి వచ్చినప్పుడు మూతుకుంటుంది. అంటే ఎగ్జైట్మెంట్ అనమాట ఆమెకి. ఇంక ఇక్కడ హ్యాపీ బర్త్ సర్టిఫికేట్ అయితే పట్టుకున్నాను. బర్త్ సర్టిఫికేట్ కంపల్సరీ కదా. మేము బర్త్ సర్టిఫికేట్ కూడా అప్పుడు కొంచెం బాగాలేక, అంత పరిస్థితులు బాగాలేక పట్టించుకోలేదన్నమాట. ఈ మధ్య రీసెంట్గా 25లో చేయించింది, ఒక 2 months 3 months అవుతుంది అనమాట. ఇంకా వెళ్ళామనే కానీ వెళ్ళిన పని ఏం కాలేదు.
చేయించి
ఏం కాలేదంటే నాది అప్డేటింగ్ పెట్టినాం, మాటింది అప్డేటింగ్ పెట్టినాం, ఇంకా మా వదింది ఇంకేదో మార్పించుకుంది. ఇంకా అలా అయితే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసినాం అనమాట. మళ్ళీ ఇక్కడ ఏనేదో పెద్ద ప్రాసెస్ అన్నాడు కదా, ఒకసారి చేయించి చూపిద్దామని చెప్పేసి మేము పోయి పావు గంట అయిందనమాట. మేము అంతసేపు ఉంచితే మాట్లాడుతూ ఉంటే చేస్తాడేమో అనుకున్నాం. కానీ తీరా అంత అయిపోయిన తర్వాత ఏమంటుండు, ఇక్కడ 5 సంవత్సరాల వరకే తీపిస్తారండి, అయినా మీరు ఇన్ని సంవత్సరాలు చేపించకుండా ఏం చేశారు అంటుండు. ఏం చేయిస్తే తనకెందుకు, తీస్తే తీయాలి, లేకపోతే సోది చెప్పొద్దు, చేస్తారా చేయరా ఒక్కటే మాట.
అంత
మనం ఆల్రెడీ సూర్యాపేట వెళ్ళొచ్చినాం, ఆ సంగతి కూడా చెప్పినాం, మరి అక్కడే చేయించుకోపోయారని నువ్వు చెప్పాలి మరి అని అనుకుంటున్నాను నేను మనసులో. అంతే కదా, చేయించాలని తెలుసు కాకపోతే ఈయన ఏమైనా చేస్తాడేమో దగ్గర పట్ల అని చిలుకూరులో అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఆయన వల్ల కూడా కాదు అసలుకి. అయినా సరే మాకు అవసరం కూడా లేదని మళ్ళీ వెంటనే వెనక్కి తిరిగి అయితే వచ్చేసినాం. సో నేను ఇంకా వీడియో చాలా తీద్దాను అనుకున్నా కానీ తీయలేకపోయా ఫ్రెండ్స్. ఇంకా ఇట్లా 3 నిమిషాలే తీసా అనమాట.
ఇంకా అక్కడ వెయిట్ చేస్తున్నప్పుడు చూడండి, మా పాప రోడ్డు ఫేసే బాగా ఆడింది. దానితో ఒర్లి ఒర్లే మేమైతే అలసిపోయినాం అనమాట అందరం. ఇంకా మా వదిన అయితే పల్లీల పచ్చడి అయితే రోట్లో నూరిన పచ్చడి అనమాట, చాలా బాగుంది.
అన్నం వైట్ రైస్ అను.
అందరం వస్తూనే కడుపు నిండా తినేసినాం. మా ఆయన డ్రైవింగ్ చేస్తుండే కాబట్టి నేను తింటూ మా ఆయనకి తినిపించా. ఇంకా వెనకాల కూడా మా వదిన వీళ్ళందరూ కూర్చొని అయితే హాయిగా తినేసినాం. ఓకేనా friends, bye bye. Please subscribe చేసుకోండి.